లో చాలా ట్రాన్స్పరెంట్ గా ఎన్నికల ప్రక్రియ జరగాల్సిన అవసరం ఉంది ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగాలంటే మొదట ఓటర్ లిస్టు సక్రమంగా ఉండాల్సిన అవసరం ఉంది త్రోదశాత్తు మేమైతే చాలా ఎన్నికలు చూస్తాం గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కానీ ఈసారి వాటర్ లిస్టు చూస్తే చాలా గందరగోళ పరిస్థితే కాదు అయోమయానికి వెళ్లే పరిస్థితి ఉంది బోగ చోట్లు విపరీతంగా ఉన్నాయి ఒకే డోర్ నెంబర్ మీద పేపర్లు కూడా చూస్తున్నా మూడు వందలు ఐదు వందలు అట్టగా వందల పైన ఎన్రోల్మెంట్ అయిన ఉన్నాయి ఈ సజావుగా అవన్నీ కూడా పూర్తిగా తొలగించి ఏవైతే రియల్ గా ఓటర్స్ ఉన్నారో వాటితో తయారు చేసే ప్రక్రియలో భాగంగా ఎన్నికల కమిషన్ కూడా చాలా చర్యలు తీసుకుంది కొంతమందిగా యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది కొంతమంది సస్పెండ్ చేయడం జరిగింది దీనికి ఉదాహరణ ఏంటంటే దేశంలో ఎక్కడా జరగలేదు మన ఆంధ్ర రాష్టంలో తిరుపతి బయాలసీలో సుమారు ముప్పై ఐదు వేల ఐడెంటిటీ కార్డులు రాత్రికి రాత్రి డౌన్లోడ్ చేసి వాళ్ళు డైరెక్షన్ జరిపించుకున్నారు అది వెలుగులోకి రావడానికి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఇన్ని సంవత్సరాలు పెట్టింది మొన్ననే కోర్టు డైరెక్షన్ ఆర్డర్స్ కూడా వచ్చాయి ఆర్డర్స్ వచ్చిన దాని మీద వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం అధికారుల మీద చర్యలు తీసుకున్నాం ఎన్ని తీసుకున్నప్పుడు ఎన్నికల ప్రక్రియ అయిపోయింది గెలుపోవటం నిర్ణయాలు అయిపోయాయి తర్వాత ఏం తీసుకున్నా సరే చనిపోయినటువంటి శవానికి పోస్టుమార్టం చేసి అంటే అందువల్ల మేము కోరేది ఏంటంటే ఎన్నికల కమిషన్ని చాలా లోటుపాట్లు ఇప్పటికీ కూడా ఉన్నాయి చాలా సరి చేశారు కానీ ఇప్పటికీ కూడా ఉన్నాయి కానీ మొన్న ఒకటో తారీఖు జనవరి కొత్త లిస్టు రిలీజ్ చేయడం జరిగింది ఎన్నికల సంఘం ఆ లిస్టులు వెరిఫై చేస్తే మా బూత్ లెవెల్ ఏజెంట్స్ ద్వారా వెరిఫై చేసి అవన్నీ చేస్తే ఇంకా ఇప్పటికే అందులో చాలా లోపల కొన్ని వేల ఓట్లు ఇంకా ఉన్నాయి అందులో మొదటి ఉదాహరణకి మీకు డబుల్ ఎంట్రీస్ అంటే ఒకే ఒకే పేరుతో నా పేరు పురతాల రామకృష్ణ కోటి కొనతాల రామకృష్ణ ఒప్పుకుంటాం కె రామకృష్ణ ఒప్పుకుంటారు రామకృష్ణ కొనతాలని ఒప్పుకుంటాం అది కూడా ఒక బూత్లో కాదు వేరే వేరే బూత్లో అంటే ఇది పొరపాటుగా జరిగినటువంటి తప్పు కాదు ఇది కావాలని డెలిబరేట్ గా ఎన్నికల తీర్పుని పారుమారు చేయాలనే కుట్రతో చేసినటువంటి కార్యక్రమం కనిపిస్తున్నాం దీన్ని ఎప్పుడైతే మన పద్దతి ఏంటంటే ఒక ఓటర్ని తొలగించుకోవాలనుకుంటే ఫారం సెవెన్ ఇవ్వాలి తొలగించాకే ఫారం సిక్స్ ప్రకారంగా మళ్లీ నమోదు చేయాలి కానీ ఆ ప్రక్రియ లేదు ఫారం సెవెన్ ఉపయోగించకుండా ఒక ఓటర్ ఇంకో దగ్గర ఓటు ఉంటుంది మళ్ళీ ఇక్కడ కూడా ఓటు అప్లై చేస్తే ఇక్కడ ఓటు వాళ్ళు అందులో కలిపారు కానీ అక్కడ తొలగిస్తారు ఇది కేవలం నిర్లక్ష్య పూరితంగా చేసినటువంటిది నిర్లక్ష్యం అంటే ఇది ఒకటేనంటే ఒకటే కానీ ఇది నిర్లక్ష్యం కాదు ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ప్రక్రియగానే మాకు అనిపిస్తుంది ఎన్నికల కమిషన్ కి రిపోర్ట్ చేయడం జరిగింది ఎంతో ఉదాహరణకు చెప్తా నేను డబుల్ ఎంట్రీస్ మీకు అంటే ఒక వ్యక్తి చెప్పగా వేరే వేరే పేర్లతోనూ వేరే వేరే బూతుల్లో ఈ రకంగా ఉన్నవి ఈ అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ చూస్తే నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఉన్నాయండి నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది అంటే సామాన్య ఎన్నిక చెప్పండి అంతేకాకుండా ఒకే డోర్ నెంబర్ మీద పది కంటే ఎక్కువ ఓట్లు నమోదైతే ఎన్నికల కమిషన్ సర్క్యులర్ ప్రకారం ఎన్నికల కమిషన్ మాన్యువల్ ప్రకారం పది కంటే ఎక్కువ ఉంటే వాటిని స్కూటీ చేయాలి స్కూటీ చేసి వాస్తవాలు తెలుసుకోవాలి తెలుసుకొని ఒక డోర్ నెంబర్ టెన్ ఉన్నటువంటి అది ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు వాళ్ళిద్దరు పిల్లలు ఒకే డోర్ నెంబర్ అంటూ టెన్ టెన్ ఏ అని పెట్టుకున్నారు కానీ ఆ ప్రక్రియ జరగలేదు ఆ స్కూటీ జరగలేదు ఇంకా ఆ రకంగా ఉన్నటువంటి వాళ్ళు మనకి ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు అంటే పది మంది కంటే ఎక్కువ ఒకే డోర్ నెంబర్ మీద ఉన్నటువంటి వాళ్ళు ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఇక డోర్ నెంబరే లేకుండా అయిన వాళ్ళు సాధారణంగా జరగకూడదు డోర్ నెంబర్ లేకుండా అసలు సిస్టమ్ యాక్సెప్ట్ చేయరు కానీ అలా చేయించారు ఎందుకంటే అన్ని గార్డెన్ జరిగాయి ఇందులో డోర్ నెంబరే లేకుండా ఉన్న వాళ్ళు ఆరు వేల ఆరు వందల అరవై ఆరు ఆరు వందల అరవై ఆరు అంటే ఇవన్నీ కలిసి సుమారు పదకొండు పన్నెండు వేల మంది వరకు వస్తుంది అంటే నేను ఎన్నికల్లో తొమ్మిది ఓట్లతో గెలిచాను అంతే కదా పార్లమెంట్ అది కూడా అంటే ప్రతి ఒక్క ఓటు కూడా గెలుపు వాటం నిర్ణయించే ఓటు అటువంటిది ఎనిమిది వేల ఓట్లు బోగస్ ఓట్లుంటే గెలుపు ఓటంలో ఎన్నికల ప్రక్రియ అన్నది ఊరికే రామకావాస్థాయిపోతుంది వీళ్ళు గెలుపు ముందే నిర్ణయించుకుంటారు ముందే శాసించారు గెలుపుని ఈ రకంగా బోగస్ ఓట్లు దొంగ ఓట్లు డబుల్ ఎంట్రీస్ ద్వారా స్పష్టంగా తెలుస్తుంది అలాంటప్పుడు ఎన్నికల ప్రక్రియ ఎందుకు ఎన్నికలు జరుపుకోవడం ఎందుకు ఇన్ని సందర్భాలుగా రకాలుగా అందరూ అధికారులు ఐఏఎస్ అధికారులు చీఫ్ సెక్రటరీగా చేసిన వాళ్ళు వాళ్ళ కమిటీగా ఏర్పడి ఇవన్నీ ఎప్పటికప్పుడే ఎన్నికల కమిషన్ రిపోర్ట్ చేస్తున్నప్పటికీ ఇంకా నిర్లక్ష్య దూరంతో వ్యవహరిస్తున్నటువంటి అధికార యంత్రాంగం కొంతమంది చేస్తా ఉన్నారు వీటి మీద కంప్లైంట్ పెట్టడం జరిగింది కేంద్ర ఎన్నికల కమిషన్ పెట్టం రాష్ట ఎన్నికల కమిషన్ పెట్టాం జిల్లా ఎన్నికల కమిషన్ పెట్టాం అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ రిసైడింగ్ ఆఫీసర్ కి పెట్టాం అన్ని లెవెల్స్ ఆదివారికి కూడా పెట్టాం ఆన్లైన్ లో పంపించడం జరిగింది వీటి మీద తక్షణమే వెరిఫై చేయాలి ఎందుకంటే మళ్ళీ త్వరలోనే మన ఫైనల్ లిస్ట్ వస్తుంది ఫైనల్ లిస్ట్ వచ్చి లోపలికి తొలగించబడకపోతే ఇంకా ఎలక్షన్ చేయడం అనవసరం ఎలక్షన్ ఇంకా వాకే పోతుంది ఇంకా ఇన్ని రకమైనటువంటి దొంగ ఓట్లు వచ్చి ఫోకస్ ఓట్లు వచ్చి ఎన్నికలు జరిపించుకునే ప్రక్రియ పెట్టుకున్నప్పుడు అందుకే మనం ఎన్నికలు ఎంత వృధా చేసి ప్రజల ఓటుకి విలువ విలువే ఉంది చెప్పండి అంటే ప్రజల ఓటుకి విలువ లేకుండా చేసేటువంటి వ్యవస్థ అటువంటి ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు రాష్టంలో ఉన్నటువంటి అధికారులు ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తుంది ఇటువంటి ఇక్కడే కాదు ఇటువంటివి చాలా నియోజకవర్గాలు ఉన్నాయి మేము కంపేర్ చేసాం పక్క నియోజకవర్గం చూడవని అని అదేవిధంగా అని అట్లాగా కొన్ని చేస్తే అక్కడ ఇదే పరిస్థితి ఉంది మీకు అవి కూడా వస్తాయి రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దీని మీద